హాయ్ ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఇంకా చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత ఇల్లు స్టార్ట్ చేయకుండా మనకు ఫస్ట్ బిల్ వస్తుందా, లేకపోతే మన దగ్గర ఏమైనా అమౌంట్ ఉండాలా, దాంతో స్టార్ట్ చేసిన తర్వాత మనకు బిల్లులు వస్తాయి అనే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, అప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో నాకు వీలైనంత వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ఈ వీడియోలో ట్రై చేస్తాను. సో ఫస్ట్ ఇల్లు ఎవరికైతే శాంక్షన్ అయిందో వాళ్ళు ఏం చేయాలంటే, ఫస్ట్ ఇప్పుడు ఇల్లు ఏ విధంగా ఉందో ఆ విధంగానే దీనికి ప్లాస్టింగు, పిట్టగోడ చేపించుకుని సింపుల్గా ఇంటికి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళిపోదాము, సిమ్ మన ఇల్లు సింపుల్గా ఉంటూ ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ చేతుల్లో ఒక మూడు లక్షలు అయితే చూసుకోండి, తర్వాత ఇంటి పనులు స్టార్ట్ చేసుకోండి. సో మనకు ఫస్ట్ బిల్ ఎప్పుడు వస్తుంది అంటే, మన దగ్గర ఉన్న అమౌంట్తో మనం ఫస్ట్ ఈ బేస్మెంట్ ఉంది కదా, అంటే దీనికి పుట్టింగ్సు, ఈ పిల్లర్సు, తర్వాత బేస్మెంటు, బేస్మెంట్ లెవెల్ వరకు మనం ఎప్పుడైతే మన ఓన్ మనీతో చేపించుకుంటామో అప్పుడు మనకు ఫస్ట్ బిల్ అనేది వస్తుంది. సో మరి సెకండ్ బిల్ ఎప్పుడు వస్తుంది అంటే, ఈ ఇల్లు ఉంది కదా, దీని కట్టుబడి కట్టిన తర్వాత, అంటే ఈ కిటికీ పైన ఇక్కడ కనిపిస్తుంది కదా బిళ్ళలు, సన్ సైడ్ లెవెల్ అంటారు కదా దీన్ని. సో ఈ సన్ సైడ్ లెవెల్ వరకు ఎప్పుడైతే మనం ఇంటిని కట్టుబడి కడతామో అప్పుడు మనకు సెకండ్ బిల్ అనేది వస్తుందన్నమాట. సో చూశారు కదా, డబుల్ బెడ్రూమ్లో ఓపెన్ కిచెను, ఓపెన్ హాల్ అనమాట. సో అప్పుడు మనకు సెకండ్ బిల్ అనేది వస్తుంది. మరి థర్డ్ బిల్ ఎప్పుడు వస్తుంది అంటే, సో థర్డ్ బిల్ ఎప్పుడు వస్తుంది అంటే, ఈ స్లాబ్ లెవెల్ ఉంది కదా, స్లాబ్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనకు థర్డ్ బిల్ అనేది వస్తుంది. సో ఇది స్లాబ్, స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు థర్డ్ బిల్ అనేది వస్తుంది. సో ఇంకో బిల్ వచ్చేసి ఫోర్త్ బిల్లు. సో ఈ ఫోర్త్ బిల్ వచ్చేసి, మరి ఫోర్త్ బిల్ ఎప్పుడు వస్తుంది అంటే, దీనికి ప్లాస్టింగ్ చేయాలి కదా, ఇంటికి మొత్తానికి ప్లాస్టింగ్ చేయాలి, తర్వాత కింద ఫ్లోరింగ్ లాగాలి, తర్వాత చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, I mean sanitary అని, బాత్రూమ్ వర్క్ అని, తర్వాత సెల్ఫులని వంటగదికి, తర్వాత బెడ్రూమ్లకి, తర్వాత హాల్కి, వీటన్నిటికీ, తర్వాత పైన ఇంటి పైన పిట్టగోడ ఉంటుంది కదా, సో ఆ పిట్టగోడ దానికి ప్లాస్టింగు, ఇవి అయి మొత్తం అయిపోయిన తర్వాత మనకు ఫోర్త్ బిల్ అయితే వస్తుందన్నమాట.
సో ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందో వాళ్ళు ఇంటి పనులు స్టార్ట్ చేయకుండా వాళ్ళకు ఫస్ట్ బిల్ అయితే రాదనమాట. సో మన చేతుల్లో మూడు లక్షలు ప్లస్ వాళ్ళు ఇచ్చే డబ్బులతో సింపుల్గా అయితే ఇల్లు అనేది తయారైపోతుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవి కావాలనుకుంటే మాత్రానికి మన చేతుల్లో ఐదు లక్షలు అయితే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే కాంట్రాక్టర్కి, మిగతా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్కి చాలా డబ్బు అయితే ఖర్చు అవుతుంది కదా. సో ఈ విధంగా చూసుకుంటే మాత్రానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్కి అయితే ఐదు లక్షలు, నార్మల్గా మన ఇల్లు సింపుల్గా చాలు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏమీ అవసరం లేదనుకుంటే మూడు లక్షలు అయితే సరిపోతాయి. సో ఈ విధంగా మీరు ముందే ప్లాన్ చేసుకుంటే ఇందిరమ్మ ఇల్లుని మీకు నచ్చిన విధంగా ఇంకా మంచిగా అయితే కట్టించుకోవచ్చు. సో ఈ ఇల్లు చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. నేను ఈ వీడియోలో మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. సో ఇలాంటి ఇంకా మంచి వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇంకా ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయిపోయిన ఇల్లు ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటిని కూడా వీడియో తీసి వాటికి ఎంత ఖర్చు అయిందో కూడా చెప్తాను.